The lord. దేవుని బిడ్డ, క్రీస్తు విరోధి అంటే యాంటీ క్రైస్ట్ వచ్చేసాడా? అతడు ఆల్రెడీ భూమి మీద ఉన్నాడా? క్రీస్తు విరోధి ఎవరు? ఈ యాంటీ క్రైస్ట్ని గనక మనం చూస్తే అప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతుంది? దేవుని బిడ్డ, ఈ మధ్య టీవీలో ఒక వీడియో వైరల్ అవుతుంది. అదేంటి అని అంటే, డూమ్స్ డే ఫిష్ అంటే ఎక్కడో సముద్రంలో అడుగు భాగంలో ఉండే ఒక చేప మెక్సికో సముద్ర తీరంలో అది ప్రత్యక్షమైంది. అది ప్రత్యక్షమైతే యుగాంతం వచ్చింది అని అంటున్నారు. ఆస్ట్రేలియాలో కొన్ని బీచ్ల దగ్గర సముద్రంలో ఉండాల్సిన తిమింగలాలు బయటకు వచ్చి చచ్చి అక్కడ పడిపోయి ఉన్నాయి. వాటిని చూసిన తర్వాత చాలా మంది ఏమంటున్నారంటే యుగాంతం వచ్చేస్తుంది అని అంటున్నారు. ఇంకొకళ్ళు ఇంకొక రకమైన చేప, అది సముద్రంలో ఆరు వేల అడుగుల లోతును ఉండే ఆ చేప సముద్రం ఒడ్డుకొచ్చింది, ఇది ఇంకా భయంకరమైంది, ఇది చూసాము అని అంటే యుగాంతం వచ్చేసింది అని అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే అరే రే అసలు క్రీస్తు విరోధి యాంటీ క్రైస్ట్ వచ్చేసాడు అని అంటున్నారు. ఇంకా కొంతమంది ఏమంటున్నారు అని అంటే క్రీస్తు విరోధి అని అంటే ఎవరో కాదు, ఆయన అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అని అంటున్నారు. అవును, ఈ క్రీస్తు విరోధితో మనకి సంబంధం ఏంటండి? మనం యేసు ప్రభు కోసం ఎదురు చూడాలి. క్రీస్తు విరోధి వల్ల ఉపయోగం ఏంటి? క్రీస్తు విరోధి ప్రత్యక్షమైతే ఏం జరుగుతుంది? యాంటీ క్రైస్ట్. దేవుని బిడ్డ, సంఘం ఎత్తబడటానికి ముందు, ఏడేళ్ల శ్రమలు రావటానికి ముందు, యేసు ప్రభు రెండవ రాకడ రావటానికి ముందు ప్రాముఖ్యమైన వ్యక్తి యాంటీ క్రైస్ట్, క్రీస్తు విరోధి. bible ఏం చెప్తుంది అని అంటే, బైబిల్లో తెస్సలోనీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం చెబుతుంది, మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు అనుంది. ఏ దినము? సంఘం ఎత్తబడటం, ఏడేళ్ల శ్రమల కాలం, రెండవ రాకడ, ఇవి జరగాలి అని అంటే ముందు క్రీస్తు విరోధి యాంటీ క్రైస్ట్ అనేవాడు ఈ భూమి మీద ప్రత్యక్షం అవ్వాలి. కొంతమంది ఏమన్నారంటే పోపు గారే క్రీస్తు విరోధి యాంటీ క్రైస్ట్ అన్నారు. ఇప్పుడు ఆయన ముసలాయన అయిపోయారు, ఆయన హాస్పిటల్లో ఉన్నారు, చావు బతుకుల మధ్యలో ఉన్నారు. వాటికన్ సిటీలో, రోమ్లో ఆల్రెడీ ఆయన చనిపోతాడు అని వాళ్ళు డిసైడ్ అయిపోయి ఆయన అంత్యక్రియల కోసం జరగాల్సిన ఆ రిహార్సల్స్ చేయాల్సిన ఆ ఏర్పాట్లు చేస్తున్నారు అక్కడ. కాబట్టి ఆయన క్రీస్తు విరోధి కాదు. ఇంతకుముందు ఏమన్నారంటే అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామానే క్రీస్తు విరోధి అన్నారు. కానీ ఆయన క్రీస్తు విరోధి కాదు. ఇప్పుడు ప్రజెంట్గా కొంతమంది బైబిల్ టీచర్స్, మరి వాళ్ళకి ఎంతవరకు లేఖనాల గురించి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారే ఆ యాంటీ క్రైస్ట్. ఇప్పుడు అతన్ని చూసిన తర్వాత ఇప్పుడు సంఘం ఎత్తబడింది అని అంటున్నారు. దేవుని బిడ్డ, ఇంతకీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు యాంటీ క్రైస్టా, క్రీస్తు విరోధా? ఇది మనకు చాలా ఈజీగా తెలిసిపోతుంది. అసలు క్రీస్తు విరోధి యొక్క గుణాలు మనం తెలుసుకోవాలి. క్రీస్తు విరోధి వచ్చినప్పుడు ఏం చేస్తాడో తెలుసా? అసలు ఈ డొనాల్డ్ ట్రంప్ గారు క్రీస్తు విరోధి అని ఎందుకు అంటున్నారు? దానికి కారణం ఏంటి అని అంటే, క్రీస్తు విరోధి వచ్చినప్పుడు అతడు ప్రపంచ లీడర్గా పరిచయం అవుతాడు. ప్రపంచం మొత్తానికి తానే ఒక మెయిన్ పర్సన్గా, ప్రాముఖ్యమైన వ్యక్తిగా అవుతాడు. ఇప్పుడు ప్రస్తుతం డొనాల్డ్ ట్రంప్ గారినే ప్రపంచం మొత్తం ఒక కీ పర్సన్గా చూస్తున్నారు. అతను ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి అన్నట్టుగా ప్రపంచ దేశాలన్నీ ఆయన వైపే చూస్తున్నాయి. కాబట్టి క్రీస్తు విరోధి వచ్చినప్పుడు క్రీస్తు విరోధిని ఎలా చూస్తారో ఇప్పుడు ట్రంప్ గారిని అలా చూస్తున్నారు. అది పాయింట్ నెంబర్ వన్. రెండోది ఏంటంటే, క్రీస్తు విరోధి వచ్చినప్పుడు ప్రపంచ దేశాలకి ఇస్రాయేలీలకి మధ్యలో నిబంధనలు చేపిస్తాడు. మీరు గమనించారో లేదో, ఇశ్రాయేలు దేశానికి యుఏఈకి, ఇశ్రాయేలు దేశానికి బహ్రెయిన్కి, ఇశ్రాయేలు దేశానికి మొరాకో అనే దేశానికి, ఇప్పుడు ప్రజెంట్ ఇశ్రాయేలు దేశానికి సౌదీ అరేబియాకి ఇలా ట్రంప్ గారు నిబంధనలు చేపిస్తున్నారు. ఇలాంటి పని ఓన్లీ క్రీస్తు విరోధి చేస్తాడు. మనము దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చదివితే అతడు అనేకులతో నిబంధనను స్థిరపరుస్తాడు అని ఉంది. యాంటీక్రైస్ట్ వచ్చినప్పుడు ఇస్రాయేలీలకి నిబంధనలు చేస్తాడు, కొన్ని దేశాలకి నిబంధన చేస్తాడు. ఇప్పుడు ట్రంప్ గారు ఇస్రాయేలీలతో నిబంధనలు చేస్తున్నాడు, కొన్ని దేశాలతో నిబంధన చేస్తున్నాడు. ఇది రెండవ సిమిలారిటీ. యాంటీక్రైస్ట్ క్రీస్తు విరోధి వస్తే ఏం చేస్తాడో సేమ్ అలాంటి పనులే మరి డొనాల్డ్ ట్రంప్ గారు చేస్తున్నారు. క్రీస్తు విరోధి వచ్చినప్పుడు అతను ఏమంటాడు అని అంటే పీస్, సమాధానం.
నేను ప్రపంచానికి సమాధానం ఇస్తాను, పీస్ ఇస్తాను, శాంతినిస్తాను అంటాడు. ఇప్పుడు ట్రంప్ గారు అదే అంటున్నాడు, నేను నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఉంటాను, నా నాలుగు సంవత్సరాల పరిపాలన కాలంలో ఇస్రాయేలీలకి హమాస్కి మధ్య సమాధానం ఉండేటట్టు చేస్తాను, ఉక్రెయిన్కి రష్యాకి మధ్య సమాధానం ఉండేటట్టు చేస్తాను, ప్రపంచంలో యుద్ధాలు లేకుండా చేస్తాను, పీస్ ఇస్తాను అని అంటున్నాడు. సేమ్ క్రీస్తు విరోధి కూడా ఇలాంటి మాటలే మాట్లాడతాడు. అలా అలాగైతే మరి ట్రంప్ గారు క్రీస్తు విరోధి? ఈ మధ్య కాలంలో ట్రంప్ గారు ఇంకొక మాట అన్నారు, గాజాని నేను ఖాళీ చేపిస్తాను, గాజాని నేను డెవలప్ చేస్తాను, హమాస్ అనే తీవ్రవాద సంస్థ అక్కడ ఉండకుండా అక్కడ ఒక శాంతిని నెలకొల్పుతాను అని ఆయన చెప్పారు. రీసెంట్గా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో ఒకటి రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఏం చూపించారు అని అంటే, డొనాల్డ్ ట్రంప్ గారు గాజాని మొత్తం ఖాళీ చేపించి అక్కడ చాలామంది మిక్స్డ్ పాపులేషన్ అక్కడికి తీసుకొచ్చి పెట్టినట్లుగా, మరి ఆ స్థలంలోనే ఈ ట్రంప్ గారి బంగారు విగ్రహం అక్కడ పెట్టినట్లుగా వాళ్ళు ఒక వీడియో చేశారు. అది ఇంకా జరగల. క్రీస్తు విరోధి వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే వాడి విగ్రహాన్ని అన్ని చోట్ల పెట్టేస్తాడు. ఇప్పుడు ట్రంప్ గారి విగ్రహం కూడా గాజాలో బంగారపు స్టాచ్యూ ఉండేటట్లు ఒక వీడియో రిలీజ్ చేశారు. అంటే క్రీస్తు విరోధి విగ్రహం ఉండిద్ది, ట్రంప్ గారి విగ్రహం ఉండిద్ది, అలా ప్లాన్ చేస్తున్నారు. ఇక ఇది మూడవ పాయింట్. నాలుగవది ఏంటి అని అంటే, క్రీస్తు విరోధిని బీస్ట్ అని bible చెబుతుంది, అంటే మృగము. మరి అమెరికా అధ్యక్షులు తిరిగే ఒక సెక్యూరిటీతో ఉన్న, హై సెక్యూరిటీతో ఉన్న కార్, దాన్ని ఏమంటారు అని అంటే బీస్ట్ అంటారు. ట్రంప్ గారు ఇప్పుడు వాడుతున్న ఆ సెక్యూరిటీ కార్కి వాళ్ళు పెట్టిన పేరు, అంటే ఏ అమెరికా అధ్యక్షుడు వచ్చినా అతను ప్రయాణం చేసే ఆ వెహికల్, ఆ కార్ని the beast అంటారు, అంటే మృగము అంటారు. మరి మృగము అని అంటే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ప్రకారం ట్రంప్ ఇండైరెక్ట్గా మృగము అనే పేరు కలిగి ఉన్నాడు అని అంటారు. ఈ అన్నిటిని బట్టి కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈయనే క్రీస్తు విరోధి అని అంటున్నారు. దేవుని బిడ్డ, మరి ట్రంప్ గారు క్రీస్తు విరోధా? కాదు. ట్రంప్ అనే వ్యక్తి క్రీస్తు విరోధి కాదు. ట్రంప్ గారు ప్రపంచ లీడర్ అయి ఉండొచ్చు, ఆయన ప్రపంచానికి శాంతిని ఇవ్వటానికి ప్రయత్నం చేయొచ్చు, ఆయన గాజాలో ఆయన విగ్రహాన్ని పెట్టొచ్చేమో కానీ, లేదా ఆయన తిరిగే వెహికల్ పేరు మృగము, the beast అని చెప్పొచ్చు, కానీ ఆయన క్రీస్తు విరోధి కాదు. ఎందుకో తెలుసా? క్రీస్తు విరోధి యోహాను రాసిన మొదటి పత్రికలో మూడవ అధ్యాయంలో ఏం రాయబడింది అని అంటే, క్రీస్తు విరోధి అనే వ్యక్తి యేసయ్యని అంగీకరించడు, తండ్రిని ఒప్పుకోడు, వాడే క్రీస్తు విరోధి. కానీ డొనాల్డ్ ట్రంప్ గారు తన జీవితాన్ని యేసు ప్రభుకి అప్పగించుకున్నాడు. ఆయన మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. యేసయ్యకి తన జీవితాన్ని అప్పగించుకున్నాడు. ప్రతి దాంట్లో దేవుణ్ణి మహిమపరుస్తున్నారు, దేవుణ్ణి ఘనపరుస్తున్నారు, దేవుని వాక్యాన్ని పాటిస్తున్నారు. ఆయన యేసయ్యని, తండ్రి అయిన దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయన అంగీకరిస్తున్నారు. కాబట్టి ట్రంప్ గారు క్రీస్తు విరోధి కాదు. మరి క్రీస్తు విరోధి ఎవరు? త్వరలో రాబోతున్నాడు.